మన సొంత ఇల్లు, ఆ కల నెరవేరినప్పుడు వచ్చే సంతోషమే వేరు. కానీ ఆ ఇంటికి మనం నిజంగా 100కి 100% యజమానులం అయ్యామా? చాలామందికి తెలియని ఓ ముఖ్యమైన విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
ఓకే, మీ హోమ్ లోన్ మొత్తం కట్టేశారు. చివరి ఈఎంఐ కూడా పూర్తయింది. భలే రిలీఫ్ కదా, కంగ్రాట్స్! కానీ ఇక్కడే ఓ చిన్న అనుమానం. నిజంగా ఆ ప్రాపర్టీ ఇప్పుడు 100కు 100% మీ సొంతమైనట్టేనా? నమ్మలేకపోవచ్చు, కానీ సమాధానం కాదు. అవును, ఒకే ఒక్క డాక్యుమెంట్ మీ దగ్గర లేకపోతే చట్టప్రకారం ఆ ఇంటికి బ్యాంకు కూడా ఇంకా పాక్షిక యజమానిగానే ఉంటుంది. అంటే లోన్ కట్టేయడం అనేది చివరి స్టెప్ కాదన్నమాట. మరి ఏంటా డాక్యుమెంట్? అదే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్. షార్ట్గా చెప్పాలంటే NOC. సింపుల్గా చెప్పాలంటే, సరే, మీ లోన్ మొత్తం తీరిపోయింది, ఈ ఆస్తితో మాకిక ఎలాంటి సంబంధం లేదు అని బ్యాంక్ మనకి రాసిచ్చే ఒక లీగల్ పేపర్ అన్నమాట. అసలు ఈ NOC మనకు ఏం చెబుతుంది? ఓ మూడు ముఖ్యమైన విషయాల్ని క్లియర్గా కన్ఫర్మ్ చేస్తుంది. ఒకటి, లోన్ అకౌంట్ జీరో అయిపోయింది. రెండు, ఇక ఆ ప్రాపర్టీ మీద బ్యాంక్కి ఎలాంటి ఫైనాన్షియల్ ఇంట్రెస్ట్ లేదు. ఫైనల్గా మూడు, ఇక ఆ ఇంటికి మీరే పూర్తి హక్కుదారు, అంటే ఏకైక చట్టపరమైన యజమాని.
సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ NOC అనేది మన ఆస్తికి ఒక లీగల్ షీల్డ్ లాంటిది. భవిష్యత్తులో ఓనర్షిప్ విషయంలో ఎలాంటి చిక్కులు, గొడవలు రాకుండా కాపాడే ఒక రక్షణ కవచం ఇది.
ఉదాహరణకు రమేష్ అనే వ్యక్తికి బ్యాంక్ ఇచ్చిన నిజమైన ఎన్ఓసిలో ఎలా ఉంటుందంటే, ఈ లోన్ అకౌంట్ పూర్తిగా సెటిల్ చేయబడింది మరియు ఇకపై ఈ ఆస్తి మీద బ్యాంకుకి ఎలాంటి క్లెయిమ్ లేదు అని చాలా స్పష్టంగా ఉంటుంది. చూడండి, ఈ పదాలకి ఎంత పవరుందో. కాబట్టి మీ ఇంటికి మీరు 100% యజమానే అవ్వాలంటే ఏం చేయాలో ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా. మీ ఈఎంఐలన్నీ అయిపోయాయా? వెంటనే బ్యాంకుకు వెళ్ళి మీ NOC తీసుకోండి. అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే అదే మీ ఆస్తి యాజమాన్యానికి అసలైన ఆఖరి స్టెప్.